ఇప్పటి నుంచి
అదే అదే పట్టుకుంటాడు. అది ఇప్పుడు ఇప్పుడైనా ఇప్పుడు అన్ని పట్టుకుంటాడు.
ఇంకో దాంతో
వాచ్ తీయ అన్న, జేబులో వేసుకో. ఏ వాచ్ వాచ్ తీయరా? ఎక్స్రే ఇస్తాడా?
లేకపోతే ఆడికి పోయి కట్టద్దామా శాంతినగర్?
ఆయన కిలో అంతా.
ఏ ఎందుకురా?
నేను పిఎస్లో ఉన్నా, బయటకు వచ్చాక ఫోన్ చేస్తాను.
మాట్లాడు.
చాయ్
BRS పార్టీ నాయకులు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో ప్రజల వద్దకు పాలన అని చెప్పి ప్రోగ్రాంలో, అదే కాకుండా పట్టాల కార్యక్రమం కానీ, మన ఏ గవర్నమెంట్ ప్రోగ్రాంలకు కానీ స్థానికంగా ఎమ్మెల్యే గారి ఫోటో పెట్టడం లేదు అని చెప్పి నిన్నటి రోజున ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ పార్టీ ఒక పద్ధతి ప్రకారంగా పో నాయకులు ఆ పద్ధతిలో చేయడం జరిగింది. దానికి ఉల్టా దౌర్జన్యానికి దిగాలే అని చెప్పి వస్తుందని చెప్పి మాకు నిన్నటి రోజున మీడియా ద్వారా తెలియడం జరిగింది. అదే మీడియా, అదే పోలీస్ వాళ్ళు ఏమాత్రం చిన్న గడబడైనా కానీ అరెస్ట్ చేసి లోపల పెడతారు మమ్మల్ని.
ప్రివెంట్.
కానీ ఇవాళ ఈ రోజున దాదాపు వాళ్ళు రెండు వందల మంది ఆఫీసులో జమై రాగానే మా పార్టీ నాయకత్వం ఖచ్చితంగా మేము ఒకటే చెప్పినాం, మన క్యాంప్ ఆఫీస్కి వస్తేనే మనం అడ్డుకోవాలి కానీ మాత్రం వారు రానియమని అన్నారు. అని అంటే సిఐ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో మేము క్యాంప్ ఆఫీస్కు రానియం, ఆ పరిస్థితి మీకు తల ఇబ్బంది కానికుండా మేము క్యాంప్ ఆఫీస్కు రానియమని చెప్పి సిఐ గారు చెప్పడం జరిగింది. దాని నిరసనగా మేము ఎలాంటిది ఏ చర్య తీసుకోకుండా కానీ మేము దూరాన మా తెలంగాణ భవన్లో మేము తంగెళ్లపల్లి పోతుండగా ఏకదం పోలీస్ సహకారంతో ఉన్నట్టే అనిపించింది. దాదాపు ఒక పది నిమిషాల లోపలనే ఒక్కటేసారి వంద మంది పైగా క్యాంప్ ఆఫీస్ ముట్టడంతో మేము తంగెళ్లపల్లి పోతుండగా, ఎందుకంటే మేము అక్కడ ఉండొద్దనే ఉద్దేశం కొరకు మాకు ఆంక్షలు పెట్టాడు సిఐ గారు, వాళ్ళకి ఆంక్షలు పెట్టలేదు. కాబట్టి ఆ పోతుండగా డైరెక్ట్ వంద మందితో సహా క్యాంప్ ఆఫీస్కు మన విగ్రహం పెడదామని, ఫోటో పెడదామని చెప్పి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ గుండాల లెక్క వివరించుకుంటూ క్యాంప్ ఆఫీస్కు రావడం జరిగింది. ఇదేంటి సిఐ గారు అని మేము అడిగితే మా పైన అటు వాళ్ళని ఏమనలేదు, ఖాళీ మా పార్టీ BRS పార్టీ నాయకులను కార్యకర్తలను అడ్డగోలుగా లాఠీ చార్జ్ చేసి కారును ధ్వంసం చేసి ఈరోజు మా కనీసం దాదాపు ఇరవై ఇరవై ఐదు మందికి ఎక్కడ పడితే అక్కడ దెబ్బలు జరగడం జరిగింది, లాఠీలు సుధా ఇరవ ఇరగడం జరిగింది. దీని పూర్తి స్థాయిలో ఖచ్చితంగా ఎక్కడికి పోనో అక్కడికి పోయి ఇది దీన్ని ఖండించుకుంటూ గౌరవ మా స్థానిక శాసనసభ్యులను విచారణ చేసి ఖచ్చితంగా దీన్ని పై దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దీని బాధ్యులైన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది గుండాలు స్థానిక ఎమ్మెల్యే కేటీ రామారావు గారి యొక్క క్యాంప్ కార్యాలయంలో రేవంత్ రెడ్డి గారి ఫోటోను పట్టుకొని కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది.
ఒక రాక్షసుల లెక్క, వీధి గుండా లెక్క వాళ్ళ ప్రవర్తన ఉన్నది. నేను అధికార గణాన్ని, అదే ముఖ్యంగా పోలీస్ శాఖను అడుగుతా ఉన్నాను. వాళ్ళు నిన్న మేము ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయం లోపల మేము రేవంత్ రెడ్డి గారి ఫోటో పెడతామని చెప్పి సోషల్ మీడియాలో గ్రూప్లలో పెట్టుకున్నప్పుడు వారిని ఎందుకు ప్రివెన్షియల్ అరెస్ట్ చేయలేదు? అదేవిధంగా ఇయాటి ఉదయం నుంచి వెళ్ళి దాదాపు వాళ్ళ పార్టీ జిల్లా కార్యాలయంలో ఒక రెండు వందల మంది తయారై వాళ్ళందరూ రెడీ ఉన్నప్పుడు కూడా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? పోలీస్ శాఖ వారు పూర్తిగా ఇందులో ఫెయిల్యూర్ అని చెప్పి నేను చెప్తా ఉన్నా. పోలీస్ శాఖ పూర్తిగా వాళ్ళకు తొత్తులు లెక్క వ్యవహారం చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. పార్టీ కార్యాలయం నుంచి వెళ్ళి క్యాంప్ కార్యాలయంకు వాళ్ళను సాదరంగా ఆహ్వానం, అల్లుని కదా ఇంటికి అత్తగారింటికి ఆహ్వానించినట్టు ఆహ్వానించినట్టు మా క్యాంపు కార్యాలయంకు తీసుకొని వచ్చారు. మరి వాళ్ళందరినీ ఎందుకు అడ్డుకోలేదు? మా క్యాంపు కార్యాలయం మీద దాడి చేయాలన్న ఉద్దేశమేనా మీకు? అదేవిధంగా అక్కడ దాడి జరుగుతున్నప్పుడు వాళ్ళందరూ క్యాంప్ కార్యాలయం మీద మీద పడి దౌర్జన్యం చేస్తున్నప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కొంతమంది అక్కడికి వచ్చి ఇది పద్ధతి కాదు అని చెప్పి మాట మాట్లాడితే వాళ్ళ మీద విపరీతంగా దూషణలు చేస్తూ దాడి చేసిరు కొంతమంది కాంగ్రెస్ నాయకులు. అదేవిధంగా పోలీసు వాళ్ళు ఇష్టారాజ్యంగా వాళ్ళనేమో ఆగురని చెప్పనటము, మమ్మల్ని దాడి చేయడం, మా మీద దాడి చేయడము, వాళ్ళు కాంగ్రెస్ నాయకులు దాడి చేస్తారు, అదేవిధంగా పోలీసు వారు కూడా లాఠీ చార్జ్ చేస్తారు. ఎక్కడి రాజ్యం ఇదేమి రాజ్యం? కాంగ్రెస్ పాలన అంటే ఇదేనా? ప్రజాపాలన అన్నారు, రాక్షస పాలన సాగిస్తా ఉన్నారు మీరు. క్యాంపు కార్యాలయం మీద దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? పోలీస్ శాఖ ఎందుకు నిద్రపోయి చూస్తా ఉంది? వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు? మమ్మల్ని నా దాడి చేసేది, మమ్మల్ని అరెస్ట్ చేసేది. దాదాపు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలైనాయి. వారి కన్ను వాపుతుంది, వారి ఈపులన్నీ వాళ్ళని, వారికి చెయ్యి ఫ్రాక్చర్ అయింది, ఇంకొకరికి చెయ్యి కాలుకు ఫ్రాక్చర్ అయింది. ముగ్గురికి తీవ్రమైనటువంటి గాయాలు, ఇతరులకు సామాన్యమైనటువంటి గాయాలు తెలియనా ఉన్నాయి. ఎందుకు మరి వాళ్ళనేమో అత్తగారింటికి వచ్చిన అల్లుడు లెక్క వాళ్ళని చూసుకుంటారు, మేము ఎందుకు మా క్యాంప్ కార్యాలయం మీద దాడి చేశారని చెప్పి అడిగితే ఈ పద్ధతి కాదు అని చెప్పి అంటే మమ్మల్ని మీద దాడులు చేస్తారా? కాంగ్రెస్ నాయకులు దాడి చేస్తారు, మీరేమో లాఠీ చార్జ్ చేస్తారా? ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి ధర్మత? మేము చెప్తా ఉన్నాం, ఇంకొకసారి ఇలాంటి కథనాలు కానీ ఇట్లాంటి వ్యవహారాలు కానీ రిపీట్ అయితే ఏ కోశన ఊకము. మేము మా పార్టీ తరపు నుంచి వెళ్ళి మా కార్యాలయం ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయం మీద దాడి చేసినటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా పిటిషన్ ఇస్తాం. మేము ఎక్కడి వరకైనా కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే వరకు ఎక్కడికైనా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తూ, మా క్యాంపు కార్యాలయం మీద దాడి చేసినటువంటి వ్యక్తులను మీరు అరెస్ట్ చేసే వరకల్లా రేపటి సంధి మా నిరసన కార్యక్రమాలు ఉంటాయి. అవసరమైతే సిరిసిల్ల బంద్కు పిలుపునిస్తాము, కాన్స్టిట్యున్సీ బంద్కు పిలుపునిస్తాం, అవసరమైతే రాష్ట్రం వరకల్లా కూడా తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పోలీసులు పూర్తిగా పక్షపాత ధోరణితోటి కాంగ్రెస్ తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే క్యాంప్ కార్యాలయం మీద ఒక పథకం ప్రకారం కాంగ్రెస్ పార్టీ దాడి చేయాలి, వాళ్ళు అనుకున్నది చేయాలనే ఒక పథకంతో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినప్పుడే జిల్లా పోలీస్ అధికారులతో ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చి, మరి ఇక్కడ భారత రాష్ట్ర పార్టీ నాయకులు, భారత రాష్ట్ర పార్టీ కార్యకర్తలు ఉంటారు.
ఏ ప్రసాద్.
మరి మన వారి మనోభావాలు, మా మనోభావాలు దెబ్బతినేలాగా ఎంత ఏ రకంగా వ్యవహరించినా కానీ ఊరుకునేది లేదని చెప్పేసి మేము చెప్పినాం. పట్టణ సిఐ గారు క్యాంప్ ఆఫీస్ అంటే అది ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించింది, తప్పకుండా దాన్ని కాపాడుతాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎలాంటి అల్లరి జరగకుండా చూసే బాధ్యత నాదని చెప్పేసి, ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి కాంగ్రెస్ గుండాలను, కాంగ్రెస్ కార్యకర్తలను సాధారణంగా తీసుకొని వచ్చినట్టు తీసుకొని వచ్చి వారిని వచ్చేటట్టుగా చేసి ఆఫీస్ మీద దాడికి పూనుకుంటుంటే కూడా వాళ్ళని ఎక్కిచ్చేసి అడ్డుకున్న నిరసన కార్యక్రమం జరిపిన బీఆర్ఎస్ పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, మా మిత్రులందరినీ కూడా చావబాది లాఠీ చార్జ్ చేసి కొంతమందికి ఇరవై ఐదు ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు. కొంతమందికి చేతి ఫ్రాక్చర్ అయింది, ఒకరికి కన్ను దెబ్బతిన్నది. ఈ ఇలాంటి అవాంఛనీయ సంఘటన చేయడం పోలీసులు ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వ్యవహరించి చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా బదలా ఉంటుంది, తప్పకుండా బదలా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకుంటా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ గుండాలు అనుకుంటా ఉన్నారు. ప్రజలను మోసం చేసిండ్రు, ప్రజలకు కళ్ళబొల్లి మాటలు చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి దొంగ, బ్యాగులు మోసే దొంగ అబద్ధాలు చెప్పి నాయకత్వంలోకి, మన అధికారంలోకి వచ్చి ఇక్కడ సిరిసిల్ల నియోజకవర్గానికి చెందిన ఒక నాలుగైదు సార్లు ప్రజల చేతిలో ఓడించబడి ప్రజల చేతులు ప్రజలు ముఖం మీద ఉంచినా కానీ నేనే నాయకుడిని చెప్పేసి చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నియోజకవర్గ బాధ్యుడు ఇదంతా రెచ్చగొట్టి చేపిస్తా ఉన్నాడు. తప్పకుండా బదలా ఉంటుంది. ఈ పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల్లాగా చూసిండ్రు కేటీ రామారావు గారు. ఇలా కేటీ రామారావు గారి ఆఫీస్ అంటే అదొక అపన్న ఆపన్న హస్తం. అందరికి కూడా ఆపదలో ఉన్నవారికి, అభాగ్యులకు, నిర్భాగ్యులకు సేవలు అందించే ఒక ఒక సేవా కేంద్రం లాగా. అంతే తప్ప అది కేటీ రామారావు గారికి సంబంధించి వ్యక్తిగత కార్యక్రమాలు ఇంకోటి చేసే బీఆర్ బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చేసే ఆఫీస్ కాదు, ప్రజలందరికీ సేవలు అందించే ఆఫీస్ అది. దాని మీద ఈ ఫోటో ఉండాలి, ఆ ఫోటో ఉండాలి, దొంగల ఫోటో ఎందుకు పెడతామా? దొంగతనం చేసి బ్యాగులు మోసి ఇలా వచ్చినవాడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించి కోట్లాది మంది హృదయాల్లో, లక్షలాది మంది హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు కేసీఆర్ గారు. అట్లాగే ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత ఇలా సిరిసిల్ల కేర్ ఆఫ్ సిరిసిల్ల అంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, కేర్ ఆఫ్ కేటీఆర్ అని చెప్తారు. అట్లాంటిది అభివృద్ధి చేసి చూపించి సంక్షేమ ఫలాలు అందించి ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకున్న కేసీఆర్ గారు, కేటీఆర్ గారి వారికి సంబంధించిన దాన్ని నువ్వు ఏం చేసినా ఎంత చెరిపేయాలనుకున్నా కానీ చెరిపేయలేవు రేవంత్ రెడ్డి. నీ అల్లరి మూకలు, నీ కాంగ్రెస్ పార్టీ గుండాలు ఇవన్నీ కూడా ప్రజల చేతిలో శిక్షించబడే రోజులు దగ్గరున్నాయి. తప్పకుండా ఇవాళ జరిగిన జాడికి బదులా బదులా ఉంటుంది. ఇలా పోలీసు వాళ్ళు స్పష్టమైన హామీ ఇచ్చి మేము క్యాంప్ ఆఫీసులో ఎలాంటి అవాంఛనీయ సంఘటన క్యాంప్ ఆఫీస్ సంబంధించి జరగనీయం, మేము ఎలాంటి ఇబ్బంది చేయమని చెప్పేసి మాది బాధ్యత అని చెప్పి చెప్పిన టౌన్ సిఐ కూడా దగ్గరుండి కాంగ్రెస్ నాయకులకు ఎలాంటి మరకండకుండా, ఎలాంటి దుమ్ము పడకుండా వాళ్ళని మంచి జాగ్రత్తగా బస్సులలో పంపించేసి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఒక గుండాల వల్లే లాఠీ చార్జ్ చేసి దౌర్జన్యంగా వారిని అదేంది కొట్టి చేసి హింసించిండ్రు. బరాబర్ చూస్తాం, మిత్తితో సహా చెల్లిస్తాం. ఇలా మీరు కాంగ్రెస్ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తుండొచ్చు. అతి త్వరలోనే ఈ ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లే రోజు దగ్గర పడతా ఉన్నది. ఇలా మీరు కాంగ్రెస్ పార్టీలు చెప్పి, కాంగ్రెస్ నాయకులు చెప్పే మాటలు చెప్పి మీరు మోసపోతే బరాబర్ దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా ఇలా జరిగిన సంఘటనకు మా నాయకులను తీసుకొచ్చి అదుపులోకి తీసుకొని ఇలా పోలీస్ స్టేషన్లో పంపించారు. ఇప్పుడు ఎస్ఐ గారిని అడుగుతాం, సిఐ గారిని అడుగుతాం, లేకపోతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా మా వాళ్ళని విడుదల చేసే వరకు కూడా మేము పోలీస్ స్టేషన్ ముంగటికి వెళ్ళి కదలేదు లేదు. అట్లాగే పార్టీ అదేంది పార్టీ క్యాంప్ ఆఫీస్ మీదకి దాడికి వచ్చిన కాంగ్రెస్ గుండాల మీద కేసులు పెట్టే వరకు కూడా మేము ఊరుకోబోము, ఇక్కడ నుంచి కదిలేదు పోమని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన్ని చెప్తా ఉన్నాం.
జై తెలంగాణ.
కార్యాలయం మేము కాపాడదామని చెప్పి మీరు అంటున్నారు. గతంలో మీరు కూడా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు టీఆర్ఎస్ నాయకుల బర్త్డేలు వేడుకలు చేస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. అది పార్టీ కార్యాలయం కాదు కదా, ప్రభుత్వమే అని చెప్పి ప్రభుత్వ కార్యాలయం అని చెప్తున్నారు కదా మీరు.
క్యాంపు కార్యాలయం అంటే ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సేవలు అందించే కార్యాలయం అది. ప్రభుత్వ కార్యాలయం కాదు, ఇంకో కార్యాలయం కాదు. ఎమ్మెల్యే గారికి వారి వ్యక్తిగత సహాయకులు ఉంటారు, వారి సిబ్బంది ఉంటారు. ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎవరైనా సరే ఏ ఆపద వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా, ఏ పని ఉన్నా కానీ ఆ ఆఫీస్కి వచ్చి తప్పకుండా పనిచేసుకొని పోతారు. ఇకపోతే మనకు ఆఫీస్కి వచ్చే ప్రజలకు సంబంధించి ఆఫీస్కి వచ్చే నాయకులే కావచ్చు, లేకపోతే ఇతరత్ర అభిమానులే కావచ్చు, ఎవరైనా సరే కేటీఆర్ అభిమానులు కావచ్చు, వారికి సంబంధించిన సంతోషకరమైన రోజులను సెలబ్రేట్ చేసుకుంటారు. అందులో తప్పు లేదు. అదొక అదేంది వేడుక. రేపు ఏదన్నా అధికారి రావచ్చు, లేకపోతే ఎవరైనా మిత్రుడే వస్తారు కావచ్చు, లేకపోతే పాత్రికేయ మిత్రుడు వస్తారు కావచ్చు. వచ్చినప్పుడు మేము అభినందిస్తాం, మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తాం. అదొక వేడుక అంతే మాత్రం. అంతేగాని ఈ చిల్లరమల్ల కార్యక్రమాలు కార్య కాంగ్రెస్ నాయకుల్లాగా చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు. కాంగ్రెస్ గుండాల్లాగా వ్యవహరించే తత్వం మాకు లేదు. మేము అందరినీ కూడా ఆదరిస్తాం. అభాగ్యులను, నిర్భాగ్యులను, పేదోళ్లను, అందరి కష్ట సుఖాలు తెలుసుకొని అందరి సమస్యలు పరిష్కరించే కేంద్రం ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్.
ప్రోటోకాల్ విషయంలో వివాదం జరుగుతుంది. ఆ వివాదమే ఈ దాకా దారితీసింది కదా. ఇప్పుడు గతంలో కూడా మీరు
ఏం ప్రోటోకాల్? ఇప్పుడు కేకే మహేందర్ రెడ్డి అంటేనే ఆయన ప్రజల చేతిలో ఓడింపబడ్డాడు. పదే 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 చీ అని ఉంచిన ముఖం మీద కేకే మహేందర్ రెడ్డిని. ఆయన అటువంటిది ప్రజల మధ్యన అధికార అదేందుకు ప్రభుత్వానికి సంబంధించిన ప్రొసీడింగ్లు ఇవ్వడం, ప్రభుత్వ అధికారులతో కలిసి పనిచేయడం అది తప్పంటున్నాం. అదేం ప్రోటోకాల్ అంటున్నాం. అంతే తప్ప నిన్ను నిన్ను నువ్వే గెలిచిన వార్డు మెంబర్ కూడా గెలవలేదు కాదా, నువ్వు ఎట్లా నీకు ఏ అధికారం ఉన్నదని అడుగుతా ఉన్నాను ప్రజలు. అట్లాగే పార్టీ అడుగుతా ఉన్నది నీకేం ప్రోటోకాల్ ఉందని చెప్పేసి. ఒక పార్టీ నాయకులను కూడా పక్కకు పెట్టుకొని వాళ్ళ చేత అధికారిక కార్యక్రమాలు చేయించే పాలనాధికారికి కూడా ఆయనకు విచక్షణ ఉందా, నిజంగానే ఆయన కలెక్టర్ హోదాలో ఉన్నాడా, కలెక్టర్ స్థాయిని స్థాయిలో పనిచేస్తున్నాడు అని చెప్పేసి నేను మీడియా పరంగా కూడా ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకనంటే అధికార పార్టీ ఉండొచ్చు, నీకు ఇంకేమన్నా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అని పనిచేస్తా ఉన్నాడు రోజు కలెక్టర్. కాంగ్రెస్ పార్టీకి అయితే ఆయన పంచపక్ష పరమన్నారు, కాంగ్రెస్ పార్టీ కాకపోతే ఎండబెడతా ఉన్నాడు, ఆకలితో చంపేస్తా ఉన్నాడు ఈ నియోజకవర్గం కావచ్చు జిల్లా ప్రజలను. ఏస్ నువ్వు ఏదన్నా పెట్టు, రోజులు తారుమారైతే ఖచ్చితంగా నువ్వు చేసేదానికి తప్పకుండా ప్రజలు చూస్తూ ఉన్నారు. రాబోయే రోజులలో కూడా అందరూ కూడా గమనిస్తారు, దానికి తగ్గ మూల్యం తగిన మూల్యం చెల్లించుకుంటావు కాబట్టి. కానీ అధికారిక కార్యక్రమాలకు ప్రజలు ఓట్లేస్తే ప్రజలు ఆశీర్వదించి గెలిచిన కేటీఆర్ గారిని కాదని కేటీఆర్ గారిగా పాల్గొనే కార్యక్రమాల్లో కూడా చిల్లర మల్లర నాయకులతోని ఆ ప్రజలు ఓంచిండ్రు, ఆ ఓడించిండ్రు, థూ నువ్వు నీకు అవసరం లేదని ఇన్నిసార్లు ఓడించిన మనిషి ప్రజల మధ్య నుండి కాగితం ఇచ్చుడు, ప్రజల మధ్య నుండి కొబ్బరికాయ కొట్టుడు, ప్రజల మధ్య నుండి అగరబత్తులు ముట్టించుకున్నాడు. ఎందుకని నీకు ప్రజలు ఓడించిండ్రు, ఛీ అని నిన్ను తరిమేసిండ్రు. ఇక నీకు ఒకటే రాబోయే రోజులల్లా అదేంది తరిమేసే రోజులు ప్రజలకి నిన్ను ఊళ్ళకు ఎల్లగొట్టే రోజులు దగ్గరనే ఉన్నాయి. బరాబర్ కాసుకొని కూర్చో, తస్మాత్ జాగ్రత్త.
కొంచెం.
కలెక్టర్ గారి పైన తదుపరి ఎట్లాంటి చర్యలు తీసుకోబోతుంది మీ బీఆర్ఎస్ పార్టీ నుండి?
మేము అధికారంలోకి వచ్చినాక చెప్తాం. ఇప్పుడు ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక ప్రభుత్వాన్ని నడిపేంత అదేంది ఇది లేదు, అదొక ముఠా. రేవంత్ రెడ్డి పెద్ద దొంగల నాయకుడు. రేవంత్ రెడ్డి యాభై లక్షల బ్యాగ్తో దొరికినాడు. రేవంత్ రెడ్డి ల్యాండ్ గ్రాబింగ్ చేసినాడు. రేవంత్ రెడ్డి వేరే భూములు ఆక్రమించుకున్నాడు. రేవంత్ రెడ్డి కుటుంబం ఇలా అన్నదమ్ములు అందరూ కూడా దొంగల ముఠా బందిపోట్లలాగా హైదరాబాద్ మీద వాటి దోసుకుంటున్నారు. కాబట్టి ఆ ముఠాలోని నాయకులకు ఆ ముఠా నడిపే ప్రభుత్వంలో ఏం నైతికత ఉంటుంది, ఏం ఏం సార్థకత, ఏం ఏముంటుంది వాళ్ళకు? వాళ్ళకి ఏముండదు కదా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రజాపాలన అని పేరిట రాక్షస కాండ రాక్షస పాలన కొనసాగిస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రజల చేతిలో వాళ్ళకు శిక్ష అనుభవించక తప్పదు.
జై తెలంగాణ.
దీన్ని చట్ట చట్టపరంగానే ఎదుర్కొంటారా, దాడికి ప్రతి దాడి అనే వ్యూహం ఏమైనా ఉందా?
బరాబర్ చట్టపరంగా ఎదుర్కొంటాం. మాకు చట్టం మీద, న్యాయం మీద, న్యాయస్థానం మీద గౌరవం ఉన్నది. మేము చట్టపరంగా ఎదుర్కొంటాం, న్యాయపరంగా ఎదుర్కొంటాం, ప్రభుత్వ పాలనా పరంగా కూడా ఎదుర్కొంటాం, పాలనాధికారిని నిలదీస్తాం, ప్రభుత్వ ఏదైతే రాజ్యాంగ పరంగా చట్టపరంగా పోతాం.
అదే రాజ్యాంగం బుక్ చేతిలో పట్టుకొని రాహుల్ గాంధీ తిరుగుతూ ఉన్నాడు. ఇలా రాష్ట్ర ప్రజలను మోసం చేసినట్టు దేశ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. త్వరలో కాంగ్రెస్ పార్టీకి సమాధి కట్టబోయే రోజు దగ్గర పడ్డాయి కాబట్టి ఇక వాళ్ళు పోయే ముంగట దీపం బాగా వెలిగినట్టు, ఆరిపోయే దీపం బాగా వెలిగినట్టు వెలుగుతుంది. తప్పకుండా చట్టపరంగా పోతాం, న్యాయపరంగా పోతాం, రాజ్యాంగబద్ధంగా ముందుకు పోతాం. అదే పరిస్థితులలో ఇట్లనే దాడులు చేస్తే తీవ్రంగా కూడా ప్రతిస్పందిస్తాం, తీవ్రంగా కూడా బదలా తీసుకుంటాం. ఎందుకనంటే ఇంత పిడికడంత మంది ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. తప్పుడే బరాబరి వాళ్ళ లాగులు పరిస్థితి తీసుకొస్తాం, వాళ్ళకు తగిన గుణపాఠం కూడా చెప్తాం.